కార్తీక మాసంలో దీపాలు ఎప్పుడు పెట్టాలి అంటే సూర్యోదయానికన్నా ముందు దీపం పెట్టడం అవ్వాలి. ఎప్పటికీ అంటే స్నానం చేసి దేవుడి దగ్గర నిత్యకృత్యంగా మనం ఇంట్లో దేవుడి దగ్గర ఏ దీపం పెట్టుకుంటామో అక్కడ దీపం పెట్టుకుని అయిన తర్వాత తులసి కోట దగ్గరికి వచ్చి కార్తీక దామోదరుడికి దీపం పెట్టి అప్పుడు కృత్తికా నక్షత్రాల వంక చూసి మనం నమస్కారం చేయాలి. ఈ కృత్తికా నక్షత్రాల సమయానికి ఆకాశంలో మనకి తూర్పు దిక్కున కనపడుతూనే ఉంటాయి. వీటినే గొరకొయ్యలు అనే పేరుతో మన వాళ్ళు పిలుస్తూ ఉంటారు. 6 నక్షత్రాల యొక్క సముదాయం ఈ కృత్తికలు. అంటే ఎప్పుడు నిద్ర లేవాలి, ఎప్పుడు కార్తీక స్నానం చేయాలి అన్నది ఎవరికి వాళ్ళు నిశ్చయించుకోవాలి. ఎంత వేగంగా ఎంత త్వర త్వరగా మనం ఈ పని చేయగలము అన్న దాన్ని బట్టి ఉంటుంది. అంటే సూర్యోదయానికన్నా ఒక అరగంట ముందుగానే ఈ నక్షత్రాలు ఇంకా కనపడడం మానేస్తాయి గనక ఆ లోపల తులసి దగ్గర దీపం పెట్టాలి. తులసి దగ్గర దీపం పెట్టే లోపల ఇంట్లో దేవుడి దగ్గర దీపం పెట్టాలి. దేవుడి దగ్గర దీపం పెట్టే లోపల మన కాలకృత్యాలు నిర్వర్తించుకుని స్నానం చెయ్యాలి. ఇది కార్తీక దీపం ఉదయం పూట పెట్టేటటువంటి పద్ధతి.